Praise the lord. అందరికీ నాకు దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి దేవాతి దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడినై ఉంటుండగా ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనము. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. హల్లెలూయా. ఎంతో చక్కటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి ప్రియులారా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని రాయబడింది. నిజమే కదా, మంచి పేరు మేలు అంటున్నాడు ప్రభు. మరి కాబట్టి మంచి పేరు కలిగిన వారిగా మనం జీవించాలని ప్రభు కోరుతా ఉన్నారు. ప్రభు మరి ఈ లోకంలో రెండు వేల సంవత్సరాల క్రితము మరి శరీరధారిగా ఉన్న సమయంలో అనేక మేలు చేస్తూ సంచరించి ఉన్నారు అని లేఖనాలలో రాయబడి ఉంది కదా. అదేవిధంగా ప్రభువు ఎంతోమంది మరి బలహీనులను దేవుడు బలపరిచి ఉన్నారు. మరి కుష్టు వ్యాధితో ఉన్న వారిని ప్రభు బాగు చేసి ఉన్నారు. అంతేకాదు పుట్టుగుడ్డి వారికి దేవుడు చూపునిచ్చి ఉన్నారు. అంతేకాదు చనిపోయిన వారిని ప్రభు లేపారు. మరి పాపాత్ములైన స్త్రీని రాళ్లతో కొడుతున్నప్పుడు ప్రభు ఏం చేశారంటే, ప్రభు ఆమెను క్షమించి, అమ్మ ఇక నుంచి నువ్వు చక్కగా బ్రతుకు, నువ్వు పాపం చేయొద్దని ప్రభు ఆమెను క్షమించారు. ఆ విధంగా అనేకులకు ప్రభు మేలు చేస్తూ సంచరించి ఉన్నారు ప్రియులారా. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు ప్రభు చేశారు. కుష్టు వ్యాధిగ్రస్తుల్ని ఎవ్వరు కూడా దగ్గరికి రానివ్వరు, కానీ ప్రభు మాత్రము వారి యొద్దకు వెళ్ళి ముట్టి వారిని బాగు చేసి ఉన్నారు. అలాగా త్రోసి వేయబడిన వారిని, బాధలు కృంగిపోయిన వారిని దేవుడు ఆదరించి ఉన్నారు ప్రియులారా. నిజమే కదా, దేవుడు ఏం చేసి ఉన్నారు అని అంటే ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తూ మేలు చేస్తూ సంచరించి ఉన్నారు అని రాయబడింది ప్రియులారా. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనములు. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని ఆమెకు పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. మరి ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవము కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ కిందంతా చదివినట్లయితే మరి తబిత అని ఒక శిష్యురాలు ఉండెను అని రాయబడి ఉంది. ఆమె ఏం చేసిందంట? అనేక మేలు చేసిందంట. సత్క్రియలు చేస్తూ ధర్మకార్యాలు చేస్తూ ఉన్నటువంటి చక్కటి సహోదరి. కాబట్టి ఆమె ఒకరోజు కాయిలా పడి చనిపోయినప్పుడు అనేక విధవరాళ్ళు, దిక్కులేని వారు మరి అక్కడికి వచ్చి రోదిస్తూ ఉంటారు. పేతురుతో చెప్తా ఉంటారు ఏమని అంటే, అయ్యా ఇదిగో చూడండి, మా బిడ్డలకి మే మంచి వస్త్రాలు కుట్టించింది అయ్యా, ఇదిగో చూడండి దిక్కులేని వారిని మా ఆదరించింది అయ్యా, ఇదిగో ఎంతో మందికి మా సహాయం చేసింది, మాకు సహాయం చేసింది అయ్యా, మాకు సహాయం చేసింది అయ్యా అంటూ అనేకులు అక్కడికి వచ్చి రోధిస్తున్నారు ప్రియులారా. ఆ తబిత యొక్క శవాన్ని చూసి అటువంటి సేవకులు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. కాబట్టి ఆమె మరి లెగుస్తుంది. ఆ విధంగా తబిత యొక్క మంచి కార్యాలు ఇక్కడ రాయబడింది. ఆమె ఏం చేసింది అంటే మంచి కార్యం చేసింది ప్రియులారా. మరి దేవుడు మెచ్చే కార్యాలు అక్కడ చేసి ఉంది. కాబట్టి మేలుకరమైనటువంటి మంచి కార్యాలు, ధర్మ కార్యాలు చేసి అనేకులకు సహాయం చేసింది. నిజమే కదా. మరి మనం కూడా అదే విధంగా జీవించాలని దేవాతి దేవుడు కోరుతా ఉన్నారు. మరి ఈ రోజులో మనం చూసినట్లయితే మదర్ తెరిసా గురించి మనందరికీ కూడా తెలుసు. చిన్న బిడ్డలు కూడా చెప్పగలరు మదర్ తెరిసా యొక్క మంచి లక్షణాల గురించి, ఆమె చేసిన గొప్ప కార్యాల గురించి, ఆమె చేసిన మేళ్ల గురించి మనం అందరం కూడా చెప్పగలము. ఎందుకంటే మరి ఆ మదర్ తెరిసా గారు కూడా ఎంతో మందికి సహాయం చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాము. మరి ఎంతో మంది రోగగ్రస్తులైన వారి యొద్దకు వెళ్ళి, క్షయరోగంతో బాధపడుతున్న వారి యొద్దకు వెళ్ళి, మరి క్షయరోగంతో ఉన్నటువంటి వారి యొద్దకు ఎవ్వరు కూడా వెళ్ళలేరు. ఎందుకంటే వారి యొక్క శ్వాస వేరే వాళ్ళకు తగిలితే అది వారికి సోకుతుందని ఒక భయం ఉంది. కాబట్టి అలాంటి వారి యొద్దకు కూడా వెళ్ళి వాళ్ళు వాంతులు చేసుకుంటున్నటువంటి సమయంలో మరి ఆమె అలా చేయి అరిచేయి పట్టుకొని ఆ చేతిలో వామిటింగ్ చేసినప్పుడు తీసుకొని వెళ్ళి అలా పారబోసి వారికి పరిచర్య చేసింది ప్రియులారా. ఎంత మంచి కార్యం ఆమె చేసింది. ఆమె ఒక్కరికి కాదు అనేకులకు మేలు చేసింది. కాబట్టే ఈరోజు మదర్ తెరిసా గురించి కూడా మనం ఎంతో మరి చక్కగా మనం చెప్పుకోగలము. కాబట్టి యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యాలు చేసి ఉన్నారు. నిజమే కదా. మరి ఒక మనిషి మనం ఈ లోకంలో బ్రతికినంత కాలము ఒక మంచి వ్యక్తిగా మనం జీవించాలి, అనేకులకు మేలు చేసే వారిగా ఉండాలి. రేపటి దినాన మనం ఈ లోకంలో లేకపోయినప్పటికీ కూడా, ఒకవేళ ప్రభు సన్నిధికి మనం వెళ్ళిపోయినా కూడా వారు ఏం చేయాలంటే గుర్తు చేసుకునే వారిగా ఉండాలి. నిజమే కదా. వారి క్రియలు వారి వెంట వెళ్ళును అని ఉంది. కాబట్టి మంచి క్రియలు ఏం చేస్తాయంటే మంచి పేరును తీసుకొస్తాయి ప్రియులారా. వారు ఒకవేళ ఈ లోకంలో లేకపోయినప్పటికీ కూడా పలానా సిస్టర్ అండి, పలానా బ్రదర్ అండి, మాకు ఎన్నో మంచి కార్యాలు చేశారండి, మాకెంతో సహాయం చేశారండి, వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. ఈ విధంగా వారి యొక్క పేరును మరి పలికే వారిగా, వారి యొక్క పేరును బట్టి వారు అనేకులకు చెప్పుకునే ఒక సాక్షులుగా వారు ఉండాలి ప్రియులారా. నిజమే, మనమందరం ఆ విధంగా జీవించాలని ప్రభు కోరుతా ఉన్నారు. మరి ఏసయ్యలాగా, అలాగే తబితానే మరి ఆ స్త్రీ వలె, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి మదర్ తెరిసా వలె మనం కూడా జీవించాలని దేవాతి దేవుడు కోరుతున్నారు. అనేకులకు మన దగ్గర ఉన్నంతలో మనం సహాయం చేసేవారిగా, మాట సహాయమైనా కావచ్చు, చేతులతో సహాయం చేయడమైనా కావచ్చు, లేదంటే దుఃఖంతో మరి బీదరికంలో ఉండి వారు బాధలు అనుభవిస్తున్న వారి వద్దకు వెళ్ళి వారికి చిన్న ఆదరణకరమైన మాటలు చెప్పి, దేవుని యొక్క వాక్యం చెప్పి వారిని బలపరిచే వారిగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆ విధంగా మనం చేసినప్పుడు దేవాతి దేవుడు అంటున్నాడు, ఇది మేలు అంటున్నాడు ప్రియులారా ప్రభు. కాబట్టి మంచి పేరు మనం కోరకపోయినప్పటికీ కూడా మరి మనం ఏం చేస్తామంటే ఆ మేలును మనం పొందుకుంటామంట. హల్లెలూయా.
కాబట్టి ఈ లోకంలో మనం మంచి క్రియలు చేసినప్పుడు దేవుడు మరి ఎలాగ మంచి క్రియలు చేస్తూ అనేకులకు మేలు చేసి ఉన్నారో మరి అలాగే మనం కూడా చేసినట్లయితే యెహోవా యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది కదా. ఆ విధంగా ఆయన యందు భయభక్తులు మనం కలిగి ఉన్నట్లయితే మనకు తెలియకుండా దేవుని యొక్క మాటలు మంచి క్రియల వైపు నడిపిస్తాయి ప్రియులారా. వారికి ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు సహాయం చేయండి సిస్టర్, మీరు సహాయం చేయండి బ్రదర్ అని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. వారికి ప్రభువే, దేవుని యొక్క మాటలే వారికి ఆ విధంగా నడిపిస్తాయి. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఆ విధంగా చేస్తారు. అంతేకాదు, వారి కొరకు దేవుడు ఏం చేశారంట? మంచి మేలును దాచిపెట్టారంటే ప్రియులారా. నిజమే కదా. ఈరోజు దేవుడు ఈ మాటల ద్వారా మరి మనం దర్శించి ఉంటుండగా మరి మనమందరం కూడా ఏకీభవించి ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, నీ లేఖనం ద్వారా మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఇదిగో సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అంటున్నావు దేవా. అవును తండ్రి, అయ్యా, శరీరధారిగా నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యాలు చేసిన దేవుడవు ప్రభువా. అనేకులకు మేలు చేసావు నాయన, నీకు వందనాలు ప్రభువా. బలహీనులకు బలపరిచావు నాయన, అనారోగ్యంతో ఉన్న ఉన్న వారికి విడుదలనిచ్చావు దేవా. అయ్యా, వ్యాధుల్లో ఉన్న వారికి స్వస్థతనిచ్చావు తండ్రి. దయ్యాల చేత పీడించబడిన వారికి విడుదలనిచ్చావు దేవా, నీకు వందనాలు. పాపాత్ములని ప్రభువా క్షమించి అక్కున చేర్చుకున్న దేవుడవు ప్రభువా. అవునేసయ్యా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డల్లో ఎవరైనా ఇలా బాధించబడుతున్న వారు ఉన్నట్లయితే అయ్యా వారిని కూడా మీరు ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, వారి అవసరతలన్నీ మీ నామంలో తీర్చండి. మేమును ఆ విధంగా జీవించుటకు కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వాక్యము నాకు దీవెనకరంగా ఉంది అని మీరు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక.